ఓ కాలనీలో ఓ ఇంట్లో ఇరవై ఐదు వీధి కుక్కలు ఇదేమిటని ప్రశ్నించగా మేము పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాం ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అని కాలనీవాసులకు ఇబ్బంది పెడుతున్న కుక్కల యజమాని భాస్కర్ తన భార్య జయా కూడా ఆదర్శనగర్ రోడ్ నెంబర్ వన్లో కాలనీ వాసులు ఆందోళన దిగారు రోజు మార్నింగ్ సమయంలో విఘ్నేష్ సూరజ్ అనే విద్యార్థులు జిమ్కు వెళ్లే సమయంలో ఆ కాలనీకి సంబంధించిన భాస్కర్ జయ అనే వ్యక్తి ఇంట్లో నుంచి సుమారు తొమ్మిది వీధి కుక్కలు విద్యార్థులపై దాడి చేశాయి వారికి గాయాలయ్యాయి ఇదేమిటే కుక్కల యజమాని అడగగా ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాము అని విద్యార్థులను బెదిరించారు కాలనీవాసులు గత రెండు సంవత్సరాల నుంచి వారికి కుక్కల బిడతా ఉందని పలుమార్లు మున్సిపల్కి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు వాపోయారు ఇప్పటికైనా ఈ సమస్య మీద చర్య తీసుకోవాలని వారు కోరారు కాలనీ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈ గత సంవత్సరం నుంచి చెప్తున్నామండి కాలనీలో సుమారు ఒక ఇరవై నుంచి ముప్పై కుక్కల వరకు వీళ్ళు పెంచుతున్నారు కుక్కలు పెంచుకోమని చెప్తున్నాం మాకు తప్పేం మేమేం వద్దని మేమేం చెప్పట్లేదు కానీ పెంచుకుంటే ఒక కుక్క పెంచుకోమని చెప్పినాం కానీ వీళ్ళు చేస్తున్నారు చేస్తున్నారంటే ఇరవై నుంచి ముప్పై కుక్కలు జాతున్నారు మీరు ఇన్నిగా ఎన్ని అవసరం లేదని మీకు అక్కడ పెంచుకోమని చెప్పానంటే మీరెవరా బాడకలో అని చెప్పి నానా రకాలుగా బూతులు బూతులు తిడుతుందండి పచ్చి బూతులు తిడుతుంది ఏమన్నంటే మేము డిపార్ట్మెంటు పోలీసు వాళ్ళము మీరు మాకే చెప్తారా మేము మిమ్మల్ని లోపలేస్తానని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుంది కాలి కాలి అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా ఈ ఈ రకంగా మమ్మల్ని పిల్లలు పొద్దున్న లేస్తే పాలులు కానీ పేపర్లు కానీ లేకుంటే పొద్దున్నే స్కూల్ పిల్లలు కానీ భయపడుతున్నారు బయటికి రావాలంటే భయపడుతున్నారు ఇంచుమించు ఇప్పుడు ఈ ఒక్క ఈ ఒక్క కుటుంబం చేయబట్టి సుమారు కాలనీలో ఒక రెండు కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతుందండి మేము ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇచ్చాం కానీ వాళ్ళు ఎలాంటి ఇప్పటివరకు ఎలాంటి ఇది యాక్షన్ తీసుకోవట్లేదు మరి అంటే కుక్కలకు యాక్ట్ ఉందని చెప్పని అంటారు మరి మనుషులకు లేదు యాక్ట్ ఇప్పుడు పొద్దున్న లేసే టీవీలలో పేపర్లలో చూస్తున్నాం మనము మనుషుల మీద పడి పీక తింటున్నాయి మనుషులని పిల్లల్ని చంపు చంపేస్తున్నాయి ఈ రకంగా మేము ఒకటి పెంచుకోమని చెప్పానంటే మా మీద దాడి ఈరోజు మా మీద దాడి ఈ ఈరోజు కూడా పొద్దు ఇద్దరి మీద అటాక్ చేసిన కుక్కలు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు వినట్లేదు దయచేసి గవర్నమెంట్ దీని మీద సానుకూలంగా స్పందించి దీని మీద దీని మీద యాక్షన్ తీసుకోవాలని మేము కాలనీ తరపున కోరుతున్నాం స్థానిక కార్పొరేటర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాము ఆయన కూడా మున్సిపల్ లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు కంప్లైంట్ ఇచ్చాము కార్పొరేటర్ మీద కూడా మీరు మీరు కార్పొరేటర్ ఎవరికి కార్పొరేటర్ వాడవడు వీడోడని వాడవడు వీడోడు అని చెప్పి ఆమె నోటికి ఎంతో సంత మాట్లాడుతుంది మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కాలనీ మీద అటాక్ చేసి కాలనీ అందరూ అదనకొడతారు ఒక నలుగురు మెంబర్స్ కాలనీలో ఉన్న రెండు మంది మీద వీళ్ళు అరాచకం చేస్తూ కావాలని మమ్మల్ని ఇబ్బంది చేయడానికి కాలనీలో భయభ్రాంతులను చేయడానికి ఇలాంటి కుక్కలను పెంచి మా మీద ఉసిగొలుపుతున్నట్టు మాకైతే అనిపిస్తుంది దయచేసి గవర్నమెంట్ పెంపుడు కుక్క పెంపుడు కుక్కలు కావండి ఇవి స్ట్రీట్ డాగ్స్ స్ట్రీ డాగ్స్ని ఒకటి రెండు డాగ్స్ ని తీసుకొచ్చి సుమారు ఇవాళ ఒక ముప్పై కుక్కలను తయారు చేసింది ఆమె మేము కుక్కలను పెంచుకోమని చెప్తున్నాం కానీ వద్దని మేము ఏం చెప్పట్లేదు ఒక కుక్కను పెంచుకోండి ఒకటో రెండు మీకు అంత కుక్కల మీద ప్రేమ విశ్వాసం ఉంటే ఒకటో రెండో కుక్కలను పెంచుకోండి అంతేగాని ముప్పై కుక్కలను ఇరవై కుక్కలను పెంచి పిల్లల మీద అటాక్ అవుతుంటే పిల్లల మీద ఈ రోజు పిల్లలు ఇద్దరి మీద అటాక్ చేసింది రేపు ఇంకొకరి మీద అటాక్ అవుతుంది మేము గవర్నమెంట్ దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కాలనీ తరపున మేము అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ మేము పొద్దున మార్నింగ్ జిమ్ వెళ్ళడానికి సుమారు ఏడున్నర ప్రాంతానికి మేము వెళ్తున్నాం వెళ్ళేటప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కుక్కలు ఉన్నాయి అవి వచ్చేసి మా బైక్ మీద అటాక్ జరిగింది అటాక్ చేసి అయితే మొత్తం టెన్షన్లో మేము ఏం చేసినాం అర్థం కాలేదు అయ్యేసరికి బండి మీద కింద పడ్డం దెబ్బలు దాకినా చాలా బాగా రక్తం కారట దెబ్బలు దాకా ఇది కూడా ఆదర్శంగా పన్నెండు నుండి పదహారు వద్దలో దాడి మీదికొచ్చినాయి అంటే మీదికి వచ్చేసరికి భయంతో మేము ఏం చేయాలో అర్థం కాక స్పీడ్ చేసినాం బండి స్పీడ్ చేసేసరికి ఇక్కడ వాటర్ ఉన్నాయి అనమాట పొద్దున అలకి వెళ్తారు ఆ వాటర్ తో కింద పడడం జరిగింది కాలనీ కుక్కలు అంటే వీళ్ళకి ఫుడ్ పెడుతున్నారు తెలుసు ఫుడ్ పెడతారు వీళ్ళు పన్నెండు పన్నెండు పదమూడు అట్లుంటాయి స్ట్రీట్ వాళ్ళే అంటే మేము రూమ్ లో ఉంటాం కొత్తగా వచ్చినాం